అన్ని రకాలుగా నన్ను డ్యామేజ్ చేసి నా కెరీర్ కూడా ఉపయోగం లేకుండా రేపు ఇంకా ఈ అమ్మాయి ఆ అవకాశం లేకుండా డాన్స్ అసోసియేషన్లో కార్డు, మెంబర్షిప్ కార్డు కూడా నాకు ఇవ్వకుండా చేస్తున్నారు.
ఉమ్,
ఇది కాక నేను ఇండిపెండెంట్గా ఏదైనా నాకు ఛాన్స్ వస్తే నాకు ఈ పక్కన గ్రూప్ డాన్సర్లు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఎవరు రాకుండా చేస్తున్నారు నాతో పాటు.
ఉమ్. ఓకే.
ఈ హెరాస్మెంట్ వల్లే ఇన్నాళ్ళు ఎందుకు ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఇన్ని రోజులు ఎందుకు కాకుండా ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి ఇప్పుడు ఎందుకు కంప్లైంట్, ఇదే రీజన్.
అవును అవును. ఉమ్,
ఇన్నాళ్ళు ఏదో జరిగిపోయింది జరిగింది, నా డ్యామేజ్ ఏదో అయింది ఫిజికల్గా, నాకు ఫీల్డ్లో అన్నా నేను పైకి వస్తాను ఆశతో ఉంది అమ్మాయి ఇంతకాలం, ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నప్పటికీ ఇప్పుడు బరస్ట్ అయింది అంతే కదా.
ఉమ్, ఉమ్. ఓకే. ఉహు,
ఈ విషయం తెలుసుకున్న తర్వాత allu arjun అమ్మాయికి నేను ఛాన్స్ ఇస్తాను, మా గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద సినిమాలు నెక్స్ట్ ఏ ఉంటాయో ప్రతి దానిలోనూ ప్రాజెక్ట్లోనూ అమ్మాయికి అవకాశం ఇస్తాం అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనిలో ఎక్కడన్నా తప్పు కనబడిందా మరి నాకైతే తెలియదు.
ఉమ్,
అంటే ఆ బాధ అర్థం చేసుకొని ఇచ్చాడు ఓ హీరో, ఏ మిగతా హీరోలు కూడా ఇవ్వచ్చుగా, ఎందుకు ఇవ్వరు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇదే ఇప్పుడు allu arjun ఎందుకు ఇచ్చాడు అంటే, allu arjun ఇప్పుడు ఫస్ట్ మన వరదలు వచ్చాయండి, జూనియర్ ఎన్టీఆర్ ఒక కోటి రూపాయలు ఫస్ట్ ఆయన సాయం చేశారు, ప్రకటించారు.
ఉమ్. అవును
ఆయన చూసి మిగతా వాళ్ళు చాలా మంది ఇచ్చారు.
అవును.
మరి అట్లానే ఈయన్ని కూడా ఆదర్శంగా తీసుకుని మిగతా వాళ్ళు ఇవ్వాలి కానీ ఈడెందుకు ఇచ్చాడు ఈడెందుకు ఇచ్చాడు అంటే ఏమన్నా అర్థం ఉందా?
ఉమ్, ఉమ్,
ఒక మనిషి ఒక అన్యాయం జరిగిన మనిషికి సాయం నేను సాయం చేస్తాను అని ఆయన ప్రకటిస్తే దాన్ని పట్టుకొని ఈడెందుకు సాయం చేయాలి అంటే ఎవడు చేయొద్దు, ఇటని వాళ్ళు వాళ్ళ కెరీర్ నాశనం అయిపోయి వాళ్ళు అన్యాయం అయిపోవాలి, అన్ని రకాలుగా లాస్ అయిపోయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది అక్కడ విచిత్రమైన పరిస్థితి.
ఉమ్,
మిగతా హీరోలు కూడా ముందుకు వచ్చి ఇవ్వండి ఛాన్స్, వాళ్ళు కూడా ఇవ్వాలి కానీ ఇచ్చినోడిని పట్టుకుని నువ్వెందుకు ఇచ్చావంటే ఏంటి, విచిత్రంగా లేదు మీకు?
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, allu arjun గారు చాలా ఎప్పుడు కూడా ఆయన ఉదారమైన మనసు, ప్రతి ఒక్కరి విషయంలో సాయం చేస్తారు. ఇక్కడ ఆరోపణ ఏంటంటే jani master గారు చేశారు, ఇట్లా జరిగింది అనేది మనం నిజ నిర్ధారణ జరిగినా కానీ మనం రాకూడదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే allu arjun గారి సినిమాలో వర్క్ చేస్తున్నారో కేశవ గారు, ఇలాంటి ఒక ఆరోపణ ఎదురైనప్పుడు అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టిన తర్వాత బెయిల్ నుంచి తీసుకొని వచ్చి కూడా సినిమాకి పని చేయించుకుంటున్నారు కదా అని ఇప్పుడు అది నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారా లేకపోతే ఎలాగా? అది ఉమ్,
ప్యూర్లీ నెగిటివ్. ఇప్పుడు ఏంటంటే వంకలేనమ్మ డొంక పెట్టి ఏడ్చిందని సామెత.
ఉమ్,
ఇప్పుడు ప్యూర్లీ కేశవాది వాళ్ళ ఆ case purely personal, not professional కదా.
ఉమ్, okay. ఉమ్,
ఇప్పుడు ఇది ప్యూర్లీ ప్రొఫెషనల్, ఫీల్డ్కి సంబంధించిన ఆరోపణలు ఎంఐ చేసింది, డాన్స్ మాస్టర్ జానీ గురించి ఆయన అసిస్టెంట్గా ఏం చేసింది, అవకాశాలు ఇవ్వలేదు, నన్ను తొక్కేస్తున్నాడు, నన్ను రకాల అన్ని రకాలు వాడుకున్నాడు, డ్యాన్స్ కార్డు నేను డబ్బులు ఇచ్చిన మెంబర్షిప్ కార్డు నాకు ఇవ్వట్లేదు, కారణం ఏంటంటే ఆయన ప్రెసిడెంట్ కాబట్టి, ఇన్ని రకాలు ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
కేశవ కేసు ఏంటి? అది ప్యూర్లీ పర్సనల్ కదా, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్, ఒక ఏదో సంథింగ్ జరిగింది.
ఉమ్. అవును. ఉమ్.
కేశవాన్ని అరెస్ట్ చేసి లోపలేసారు, అయిపోయింది. ఇప్పుడు ఏ ఆరోపణ మీద అయితే కేశవాన్ని అరెస్ట్ చేసి లోపల ఆయన రిమాండ్లో ఉన్నాడో, ఆయన బెయిల్ తెచ్చిన తర్వాత సినిమాల్లో యాక్ట్ చేయించారు.
ఉమ్. ఉమ్.
బెయిల్ కూడా ఏంటంటే వీళ్ళు వీలున్నంతారు ఒకటికి నాలుగు సార్లు వీళ్ళు బెయిల్ వేశారు.
ఓకే.
కారణం ఏంటి? allu arjun వేయలేదు కదా బెయిల్, ఆయన ఏమైనా బయటికి తెచ్చాడా?
ఓకే.
లేదు కదా.
ఉమ్.
మా సినిమాలో అతను వచ్చి ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది సార్, మీకు పెద్ద ప్రాజెక్టు ఎప్పుడైనా ఒక రోజు షూటింగ్ ఆగిపోతే ఎన్ని లక్షల లాస్ ఉంటుంది ప్రొడ్యూసర్ కదా.
ఉమ్. అవునండి. సెట్టు అంతా కూడా. ఉమ్.
ఇప్పుడు కేశవ అవసరం ఎవరికి ఉంది? allu arjun ఉందా?
ఉమ్.
ఎవరికి ఉంటుంది? ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఉంటుంది కదా, వాళ్ళకు ఉంటుంది బ్యానర్కి, సినిమాకి సంబంధించిన మీ వర్క్ చేసే వాళ్ళకి.
ఉమ్. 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 ఖర్చు ఖర్చు విషయంలో ఈయన చూసుకుంటారు.
ప్రొడ్యూసర్ అల్టిమేట్గా నష్టపోయేది ప్రొడ్యూసర్.
ఉమ్.
కాబట్టి ప్రొడ్యూసరు డైరెక్టరు వాళ్ళు ఏదైనా ఇన్వాల్వ్ అయ్యి ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు ఆయన బెయిల్ వేసి వాళ్ళు వాళ్ళు తెచ్చారు. కానీ బయటికి షూరిటీలు అవి ఏమైనా కావాల్సిన వాళ్ళు ఏమైనా సబ్మిట్ చేసుకున్నారో ఏమో వాళ్ళు చేసుకొని షూటింగ్కి రావటం వరకు వాళ్ళు చేశారు.
ఉమ్.
కానీ కేసు గురించి వాళ్ళకి సంబంధం లేదు కదా.
ఓకే.
కేసుతో ఏమన్నా సంబంధమా?
అంటే ప్యూర్లీ.
పోనీ allu arjun ఏమన్నా కేసు గురించి మాట్లాడా?
ఉమ్.
allu arjun ఏమన్నా బెయిల్ వేసాడా ఆయనకి?
ఉమ్.
allu arjun కి ఏ సంబంధం లేదు కదా.
ఉమ్.
అతనితో పాటు పక్కన నటించిన సహనటుడు, ఈ మూవీలో కూడా పార్ట్ టూ కాబట్టి కంపల్సరీ అతని ప్రజెన్స్ ఉండి తీరాలి, అంతే కదా.
ఉమ్. ఉమ్.
ఉండాలి అన్నప్పుడు ఈయన ఈ సిచ్యుయేషన్లో ఉన్నాడు అంటే వాళ్ళకి ఏ సిచ్యుయేషన్లో ఉన్నాడు, ఏంటి, అది జరిగిందా, కేసు ఏంటి, ఏమొస్తుంది రేపు జడ్జిమెంట్ అనేది వాళ్ళకి అది అవసరం కాదు.
ఉమ్.
బెయిల్ మీద బయటకు వస్తే ఈ బెయిల్ మీద ఉన్న అన్ని రోజులు కేసు తేలే వరకు బయట ఉంటాడు.
ఉమ్.
ఈ మధ్యలో వీళ్ళు షూటింగ్ వాళ్ళు కంప్లీట్ చేసుకుంటాడు, వాళ్ళు లాస్ అవ్వకుండా ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వేరే మిగతా యాక్టర్లు వీళ్ళందరూ ఉంటారు చుట్టూ, వాళ్ళందరూ రెమ్యూనరేషన్లు ఇచ్చుకొని ఉంటాడు ప్రొడ్యూసర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ డేట్స్ ఉంటాయి, ఒకళ్ళ డేట్లు పోయింది అంటే మళ్ళీ రావాలంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుంది తెలియదు.
ఉమ్. మళ్ళీ ఎప్పటికొస్తుందో ఆ.
ఈ ఉద్దేశంతో వాళ్ళు తెచ్చుకున్నారు. allu arjun ప్రమేయం ఏముంది ఇందులో కేశవ విషయంలో? allu arjun ఏం జైలుకి పోయి చూసిరాలి ఆయన్ని, బెయిల్ ఏమి ఆయన వేయలేదు, ఆయన ఏమి షూరిటీలు పెట్టలేదు, ఏం చేయలేదు కదా.
ఉమ్.
ఇక్కడేంటి ప్యూర్లీ ఇది ప్రొఫెషనల్.
ఓకే.
ఎంఐ అన్యాయం జరిగింది, డ్యాన్స్ ఆ మెంబర్షిప్ కూడా అసోసియేషన్లు ఇవ్వకుండా డబ్బులు కట్టించుకొని ఇది చేస్తున్నారు.
ఉమ్.
పోనీ సినిమాలు ఏమైనా చేసి ఒప్పుకొని చేద్దాము అంటే పక్కన ఉన్న కో డాన్సర్స్ని వాళ్ళని ఎవరిని రాకుండా చేస్తున్నారు. తనతో పాటు ఒక ఛాన్స్ తీసుకొని ఎంఐ ఎంఐకి ఒక సినిమా ఛాన్స్ వచ్చింది, పోనీ ఎంఐతో పాటు ఎవరన్నా కో డాన్సర్స్ ఉంటారు పక్కన, వాళ్ళని ఎవరిని రాకుండా చేస్తున్నారు.
ఉమ్. అంటే మొత్తానికి క్లోజ్ చేశారు. ఉమ్. అవును.
అది కదా అమ్మాయి అవుతుంది. అంటే ఇది ప్యూర్లీ ప్రొఫెషనల్ కదా, అది పర్సనల్ కదా.
ఉమ్. ఉమ్.
దీన్ని దానికి లింక్ పెట్టి ఏదో అవకాశం వచ్చింది కదా అని allu arjun బ్లేమ్ చేద్దాము ఇంకో ఉద్దేశంతో మాట్లాడితే అది మరి పిచ్చితనం కాలేదు.
అవును. అవును. అయితే ఒక రకంగా allu arjun గారిని టార్గెట్ చేస్తూ ఆయన ఒక విలక్షణ నటుడుగా ఎదుగుతున్న ఈ టైంలో పుష్ప మూవీ కూడా రెడీ అవుతుంది, ప్రజెంట్ సెట్స్లో ఉంది. అయితే jani master విషయంలో జనసేన పార్టీ అది ఎంతవరకు నిజం అని అబద్ధం అని వాళ్ళు నమ్మారో తెలియదు, కానీ జనసేన పార్టీ తెలిసిన కొన్ని గంటల్లోనే ఆయన్ని పార్టీ నుంచి కార్యకలాపాలకి కొంచెం దూరంగా ఉండాలని చెప్పి వాళ్ళు నోట్ రిలీజ్ చేశారు. అఫీషియల్ గా కూడా రిలీజ్ చేశారు జనసేన నోట్ ప్యాడ్ మీద. ఇక్కడ allu arjun గారి విషయంలో ఆయన క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి వైసీపీ నాయకుడు జగన్ గారు ఎలక్షన్ టైంలో అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారు.
అవును,
అయితే మెగా ఫ్యామిలీలోనే allu arjun గారేమో వైసీపీ వైపు ఎంత ఫ్రెండ్ అయినా కానీ పార్టీ ఉన్నప్పుడు ఆలోచించుకోవాల్సింది అనే ఒక ఆరోపణ ఉంది. jani master విషయంలో జనసేన పార్టీ దూరం పెట్టింది. ఇక్కడ జనసేనకి వైసీపీకి చూసుకుంటే రెండు ఆపోజిట్ పార్టీస్.
అంతే కదా.
అంటే ఇప్పుడు ఇక్కడ మెగా ఫ్యామిలీలో అంటే కావాలని కొంతమంది చేసే దుష్ప్రచారమేనా ఇది allu arjun పైన?
దుష్ప్రచారం ఏముంది, అంతే ఖచ్చితంగా దుష్ప్రచారం.
ఎందుకంటే కేవలం allu arjun అంటున్నారు, మిగతా పర్సన్స్ ని మెగా ఫ్యామిలీ అని అంటున్నారు.
అవును, ఇప్పుడు allu arjun మెగా ఫ్యామిలీ అవడు కదండి, ఎట్లా అవుతాడు?
అలా ఉమ్,
వాళ్ళు అల్లు ఫ్యామిలీ.
ఉమ్,
మెగా ఫ్యామిలీ అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నదమ్ములను, వాళ్ళ మేనల్లుడు.
ఉమ్, ఉమ్,
ఈయన పూర్తిగా వేరే ఫ్యామిలీ కదా, అల్లు ఫ్యామిలీ వేరు, వాళ్ళ బ్యానర్ వేరు, గీతా ఆర్ట్స్.
ఉమ్, అల్లు ఫ్యామిలీ, ఉమ్, ఉమ్,
అల్లు రామలింగయ్య గారి వారసులు వీళ్ళది అల్లు ఫ్యామిలీ.
వారసత్వం. ఉమ్.
మెగా ఫ్యామిలీలో ఈయన ఎందుకు వస్తాడు
కానీ ఆ మెగా ఫ్యామిలీలో ఉన్నంత పెద్ద పెద్ద హీరోలు కన్నా కూడా అల్లు ఫ్యామిలీలో అంటే ఫస్ట్ మనం వినిపించే పేరు పేరు సారీ ఫస్ట్ పేరు allu arjun గారు. అట్లాంటిది ఒక్క ఆయన్ని టార్గెట్ చేస్తూ ఉన్నట్టు ఏమన్నా తయారవుతుందని?
అంటే ఈ లెక్కను మనం అప్పుడు ఇప్పుడు వాళ్ళు విమర్శించినట్టే మనం కూడా విమర్శించాలనుకుంటే ఇన్ కేసు.
ఉమ్.